రమ్మని చెప్పండి వెయిట్ చేస్తాం దానివల్ల పది కేజీలు పట్టాల్సింది ఆయనకి ఐదు కేజీలు మరో సరిపోయింది ఐదు కేజీల డబ్బులు మనం అతనికి ఆదా చేస్తున్నాం అవునా ఎప్పుడైతే మనం కృషి చేయలేదో యాజీ పట్టామో మనకు నచ్చినట్టు అతన్ని డబ్బులు వాళ్ళు చేయడానికి మనకు ఉద్యోగాలు ఇచ్చారా మనం మన పిల్లలకి బాగా తీసుకోవడానికి అతను మనకు ఆవాలి తప్ప చూడడం మీకు పర్సంటేజ్ ఇస్తారా నాలుగు లక్ష రూపాయలు కవర్ చేయండి మీకు పదివేలు ఇస్తానని అన్నారు ఎప్పుడైతే అప్పుడు మనం ఖచ్చితంగా మాకు గ్రేడ్ వన్కి మేము పెట్టుకున్నాం మీకు గ్రేడ్ వన్కి బీల్ అవుతుంది కానీ మేము వితౌట్ బీల్ పెట్టి మీరు మాకు సిమిట్లో ఇస్తున్నారు మన దానివల్ల నష్టం జరుగుతుంది ఇప్పుడైతే మనం అడగమో ఎప్పుడైతే రాజీ పెట్టామో బట్ సేమ్ అదే రిపీట్ చేయండి ఖచ్చితంగా క్వశ్చన్ చేయండి ఇలాంటిది ఖచ్చితంగా చేయకండి అప్పుడు हेलो 30 लेसन तो टीच कर देंगे स्टील दबा बटले रे मां एंड एवरो एंड कैन सी ऑन द टेबल 7 क्लास 60 50 स्टडी आवर करते हैं माशाल्लाह ये लेवनो मी 30 गाणी ఈ కలర్ దాని మీద ఉంది చూడండి మిగతా అన్నిటికి కూడా షేర్ చేయండి మిగతా వాళ్ళకి కూడా అందరికీ నమస్కారం అండి నా పేరు గంజిమాల దేవి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలిగా ఈరోజు రేపు మన ప్రకాశం జిల్లాలో పర్యటన చేయడానికి రావడం జరిగింది మార్నింగ్ నుంచి కూడా ఒంగోలు నుంచి స్టార్ట్ అయ్యి పొదిలి మండలం తర్లపాడు మండ మండలాలు గుర్తులేదు నాకు యాక్చువల్గా అన్ని విజిట్స్ చేసుకుంటా వస్తూ ఉన్నాము ఇప్పుడు ఈ టైంలో మార్కాపురంలో ఉండడం జరిగింది వివిధ అంగన్వాడీస్ చూసాము అలాగే అబ్బి షాపులు చూసాము అలాగే కొన్ని స్కూల్స్లో రాగిజావ ఎట్లా ఉందని చెక్ చేసాము కొన్ని స్కూల్స్లో మిడ్ డే మీల్ చెక్ చేసాము అట్లానే రెసిడెన్షియల్ హాస్టల్స్ చూసాము మధ్యాహ్నం ఇప్పుడు కూడా మేము మళ్ళీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్కి రావడం జరిగింది మార్కాపురంలో మన ఆహార కమిషన్లో భాగంగా మేము చేసే బాధ్యతలు మా యొక్క విధులు ఏంటంటే ఏదైతే ఈ ఫైవ్ లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉన్నారో వీళ్ళందరితో కలిసి ఆ జిల్లాలో పర్యటన చేస్తాము ఆహార చట్టం రెండు వేల పదమూడు ప్రకారం ఏదైతే ఇంప్లిమెంటేషన్లో లోపాలు ఉన్నాయా ఏమైనా మిస్యూజ్ జరుగుతున్నాయా మేము చెక్ చేయడం జరుగుతుంది ఈవెన్ నాణ్యత ప్రమాణాలను కూడా పాటించకపోతే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మెను డీవియేషన్ ఏదైనా అవుతుంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ప్రతి వెల్ఫేర్ అనేది ప్రతి పిల్లవాడికి అందవలసిన ధర్మం హక్కు వాళ్ళది కాబట్టి వాళ్ళు ఆ యొక్క హక్కుకి అధికారులు కాబట్టి వాళ్ళకి అది అందేలాగా చేయడమే మా ప్రయత్నం ఇంకా చాలా చోట్ల ఏమవుతుందంటే రాగిజా విషయంలో ఎగ్జాంపుల్ తీసుకుంటే కొంతమంది పిల్లలు తాగట్లేదని తక్కువ క్వాంటిటీ వండుతున్నారు ఆ క్వాంటిటీ కూడా తగ్గకుండా ప్రతి ఒక్క పిల్లవాడు రాగిజావ తీసుకునేలాగా మోటివేట్ చేయమని సార్లకు చెప్పడం జరుగుతుంది అలాగే మిడ్ డే మీల్ ఎవరు లంచ్ బాక్స్ ఇంటి నుంచి తెచ్చుకోకుండా అందరూ స్కూల్లోనే తినాలని మోటివేట్ చేయడానికి తిరుగుతూ ఉంటాం ఈ క్రమంలో భాగంగా స్కూల్లో హాస్టల్స్లో అంగన్వాడీలో ఇంకా చాలా చోట్ల గెంజి వంచుతున్నారు గెంజి వంచకూడదు మనం ఇచ్చే ఫోర్ట్ ఫోర్ డ్రెస్ ఎంతో విలువైనవి అది ఆరోగ్యానికి ఎన్నో రకాల పోషకాలను అందిస్తాయి కాబట్టి గెంజి వంచడం అనే దానిని మీరు మానుకోండి అని అందరికీ చెప్తా వెళ్తూ ఉన్నాము ఈ ఈ ఈ క్రమంలో భాగంగా హాస్టల్స్లో ఈరోజు ఈ మార్కాపురం మరి ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లలు చెప్పిన దాన్ని బట్టి కొంచెం డిజపాయింట్మెంట్ ఉంది మరి ఆ వార్డెన్ మీద యాక్షన్ తీసుకోమని డీడీ గారికి రిఫర్ చేయడం జరిగింది ఆమె పిల్లలకి ఏ రోజు ఇవ్వవలసింది ఆ రోజు ఏది పెట్టలేదు మెను డీవియేషన్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉంది ఎగ్ ఇవ్వాలి పాలు ఇవ్వాలి పెరుగు ఇవ్వాలి ఫ్రూట్ ఇవ్వాలి ఏది ఇవ్వట్లేదు మరి మెనూలో ఏ డైట్ ఉందో ఆ డైట్ అయితే ఆమె క్రమం తప్పకుండా చేయట్లేదు ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇవ్వాలి ఏ రోజున స్నాక్స్ ఇవ్వట్లేదు ఎప్పుడో ఒకసారి గుగ్గిళ్ళు ఇస్తుంది అలా ఆవిడ అంత ధైర్యంగా ఇంత సోషల్ మీడియా ఉండి ఇంత ప్రజల్లో అవేర్నెస్ ఉన్న టైంలో కూడా అంత ధైర్యంగా చేయడం నాకైతే నచ్చలేదు నేను కూడా మా ఫుడ్ కమిషన్ తరఫున సొమోటోగా తీసుకుని ఆ మీద యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను తర్వాత వెల్ఫేర్ హాస్టల్స్కి ఇంకా వెళ్ళబోతున్నాం మేము అలాగే పీడిఎస్ రైస్ ఇస్తున్నాం ఎఫ్బీ షాపుల నుంచి ఆ పీడీఎస్ రైస్ కూడా ఇస్తున్న డీలర్కి వాళ్ళకి ఈ గెంజి వంచకూడదనే విషయం తెలియాలి వాళ్ళు చెప్పాలని మాట్లాడుతున్నాం వాళ్ళ రసీదులు కంపల్సరీగా ఇవ్వాలని మాట్లాడుతున్నాం అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఆ రేషన్ బియ్యం అందాలి ఏమైనా మిసీజులు జరుగుతున్నాయా రేషన్ బియ్యాన్ని ఏమైనా మనకి తక్కువ ఏమైనా ఇస్తున్నారా కాటాల్లో తక్కువ చేస్తున్నారా ఇవన్నీ కూడా మేము చెక్ చేయడం జరిగింది ఒంగోలులో ప్రజెంట్ మార్నింగ్ నుంచి అయితే నాకంతా చాలా హ్యాపీగా అనిపించింది ఈ హాస్టల్ తప్ప మిగతా అన్ని విజిట్స్ కూడా చాలా చాలా చక్కగా ఉన్నాయి మార్నింగ్ నుంచి నాతో సహకరిస్తున్న మా ఫైవ్ లైన్ డిపార్ట్మెంట్స్ అధికారులందరికీ మా సివిల్ సప్లై డిఎస్ఓ గారికి డిఎం గారికి అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ డిఈఓ డిప్యూటీ డిఈఓ ఎంఈఓ గారికి అలాగే డీసీఓ మేడమ్స్కి అలాగే మా హాస్టల్కి సంబంధించి మరి బీసీ వెల్ఫేర్ డీడీ గారికి సోషల్ వెల్ఫేర్ డీడీ గారికి ట్రైబల్ వెల్ఫేర్ డీడీ గారికి అలాగే రెసిడెన్షియల్ హాస్టల్కి సంబంధించిన డీడీలకు డీసీ మేడంలకు అందరికీ కూడా అట్లనే ఐసీడీఎస్కి సంబంధించిన పీడీ గారు సిడిపిఓలు సూపర్వైజర్లు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారికి మా లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ వారికి వాళ్ళ టీం అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇంకెవరినైనా మర్చిపోతే మన్నించండి మొదటి నుంచి మార్నింగ్ నుంచి నాతో సహకరిస్తున్న ప్రతి అధికారికి కూడా పేరు పేరిన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వరకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏ విషయమైనా క్షమిస్తాం కానీ మెనూ డీవియేట్ అయ్యేది మేము క్షమించమని ఖచ్చితంగా ఫుడ్ కమిషన్ తరపున తెలియజేస్తూ మేము మా టీం విస్తృతంగా రాష్ట్రం అంతా ఈ విషయం మీదే మేము పర్యటన చేస్తూ ఉన్నాము ఈ పర్యటనలో భాగంగానే ఈరోజు రేపు ప్రకాశం జిల్లాలో మా విజిట్స్ ఉన్నాయి థ్యాంక్ యూ లేదండి మార్నింగ్ నుంచి మా మ్యాక్సిమం సడన్ విజిట్సే ఉన్నాయి అంటే కొన్ని వాళ్ళు సెలెక్టెడ్ చేశారు కానీ ఆన్ వే మేము చాలా హాస్టల్స్కి చాలా స్కూల్స్కి సడన్గానే వెళ్ళిపోయాము నాకు చాలా హ్యాపీ అనిపించింది రాగిజాబ్ ఇక్కడ బాగా తాగుతున్నారు చాలా చక్కగా చేశారు మిడ్ డే మీల్ కూడా చాలా చక్కగా చేశారు హాస్టల్ ఫుడ్ కూడా చాలా బాగుంది నాకేమి అంత చిన్న చిన్న లోపాలు ఉన్నాయి రికార్డ్ మెయింటెనెన్స్ విషయంలో లేకపోతే పిల్లల్ని మోటివేట్ చేసే విషయంలో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి వాళ్ళకి చెప్పడం జరిగింది మేజర్ ఇష్యూ అనేది నేను ఇప్పుడు మాత్రమే ఇక్కడ మాత్రమే చూశాను మేము అదేనండి డైరెక్ట్గా నేను యాక్షన్ తీసుకోవడానికి నాకు అధికారం ఉంటే నేను ఇప్పుడే ఎక్కడే యాక్షన్ తీసుకుందును కానీ నాకు అధికారం లేదు కాబట్టి నేను సోకాజిమ్మన్ డీడీ గారికి అలాగే తనని టెర్మినల్ పూర్తిగా తనని విధుల నుంచి బహిష్కరించేలాగా వీళ్ళ యొక్క కమిషనర్ గారికి తెలియచేయమని అయితే చెప్పాను డీడీ గారికి అట్లా మా ఫుడ్ కమిషన్ నుంచి మేము కూడా సుమోటోగా ఈ కేసు తీసుకొని ఆమె మీద తగిన యాక్షన్ తీసుకుంటాం ఇక్కడ వంట చేసే ఏజెన్సీని కూడా పూర్తిగా రద్దు చేసి వేరే కొత్త వాళ్ళని అపాయింట్ చేయమని తెలియజేయడం జరిగింది ఏజెన్సీ నుంచి ప్రొవిజన్స్ ఉండవండి వీళ్ళకి జీసీసీ నుంచి గవర్నమెంట్ నుంచే వస్తాయి కూరగాయలు కోడిగుడ్లు ప్రైవేట్ వాళ్ళు ఇస్తారు ఆ గుడ్ల సప్లయర్ కూడా రోజు ఈవినింగ్ ఇస్తాడండి రోజు ఇస్తాడండి అని చెప్పి ఆవిడ చెప్తున్నారు వార్డెన్ గారు కానీ రోజు ఇవ్వకూడదండి అది వారానికి ఒకసారి తెచ్చి ఇక్కడ పెట్టేయాలి ప్రతిరోజు పిల్లలకి గుడ్ ఇవ్వాలి ఆవిడ ఇచ్చేదే వారానికి టూ టైమ్స్ కాబట్టి అతను వచ్చినా రాకపోయినా ఇవిడ అడగట్లేదు మరి అతనికి ఏమన్నా ఇదేమన్నా ఉందేమో మనం మాట్లాడకూడదు కానీ ఏమైతే ప్రాపర్గా ఎక్స్ అనేది పిల్లలకి ఇవ్వట్లేదు టోటల్గా మినూ డీవియేషన్ అయితే జరిగింది ఇక్కడ